మధ్యాహ్నం త్రీ అవుతుంది, ఎంత వర్షం పడుతుంది చూడు కదా. ఇవాళనైతే పత్తి ఆడ పోందే బెటర్ అయింది, ఎందుకంటే నిన్న మొన్న పోలే కదా, అప్పుడైతే వర్షం పడలే, ఇప్పుడైతే అది ఫుల్ వర్షం పడుతుంది. ఇలా అనుకోకుండా ఉండైంది కానీ వర్షం అయితే నేను బోన్ రోజే పడుతుంది. అమ్మో ఎంత వర్షం. ఒకటైతే మనం ఇక బాగా తెస్తే పోను. పూలు అయితే మంచిగా వస్తుంది.
సూపర్ ఊతున్నాయి.
ఇది ఒకటి తీసిన వేడి మంచిగా ఉంది, కానీ ఇవి మళ్ళీ రెండు రోజులు అయితే రాకు రాలిపోతాయి. వర్షాకాలం కాబట్టి పైన పాకురు తేలుతుంది, వాటర్ ఏదో బావిలో కదా ఇటాట అని తీస్తే మంచిగా ఉంటుంది. కట్టెలు అయితే వేడి చేసుకోవడానికి అన్నీ బాగుంది.
గి గిటు కొన్ని వేసుకుంటే అయిపోవు. గిటు గీ మంచం దిక్కు
ఆ మూలకు వేసినాం కట్టెలు పెద్ద పెద్ద ఉన్నాయి, ఇట్లాంటివి పెద్దగా ఉన్నాయి. Hi friends, good evening. Evening time అయితే అయింది. ఇక బోర్లు తోముతున్నా. నిజంగా ఆడోళ్ళ పనే తీరదు అన్నట్టు పోతాయి. ఏం పని చేయనట్టే ఉంటాయి కానీ అది ఇల్లు ఊడని తప్పదు, బోళ్ళు తోమని తప్పదు. నాకు ఎప్పటి పని అప్పుడే ఉంటుంది. గిన్నెలు తయారైతే ఏదో గిన్నెలు తయారైతే వండుకున్నాడు తినుడు, మళ్ళీ చూస్తే ఏం పని లేదన్నట్టే. ఇవాళనైతే వర్షం నేను పోనందుకు వర్షం పడ్డది, మళ్ళీ ఎప్పటోళ్ళు ఎండ కొట్టింది. అది చూపెట్టు, ఇందాక ఎట్లా వర్షం పడ్డది, మళ్ళీ ఎప్పటోళ్ళు ఎండ వెళ్ళింది. ఒక పది నిమిషాలు పడ్డాయి కానీ పది నిమిషాలు ఫుల్ వర్షం పడ్డది. మళ్ళీ ఏం తెలియనట్టు మళ్ళీ ఎండ వెళ్ళింది. అందరు ఏమేం పనులకు వత్తుర్రు. నేనైతే ఇవాళ ఇంటికన్నా ఎక్కువ ఒక్క రెండు రోజులు పోయినందుకే కొంచెం పేషెంట్ లెక్క అయింది ఫ్రెండ్స్. పేషెంట్ లాగానే అనిపించింది. జబ్బలన్నీ నొప్పి పెడుతున్నాయి, ఎందుకంటే అది ముదిరిపోయిన గడ్డి ఉంది, మీకు చూపెట్టింది కదా లాగులా. తవ్వుతుంటే ఒక్కొక్క గంట గింత గింతుండి అది వీక్ తచ్చుడే లేదు వాళ్ళది. రేపు మళ్ళీ రమ్మంటానన్న కానీ రేపు నారు వీకుడు కావచ్చు మాది. ఇలా నారు వీక్తా అన్న కదా, రేపు నారు వీక్తాం కావచ్చు, ఎల్లుండి నాటేస్తాం కావచ్చు. కానీ మన వేరేటోళ్ళనైతే లాగు వీడియో తీసి చూపెట్టచ్చు, కానీ మన పొలమే నాటేసుడు అని అంటే వీడియో చేయడానికి వీలే కాదు అసలు.
వీడియో తీసేటోళ్ళు ఉంటే
ఏదో పని ఉంటుంది, ఏదో పని ఉంటుంది ఆడ. నారు తీసుడు అంటే నేను నాటేసుడు ఏమయ్యా కానీ ఇట్లా లైన్లు కొడతారు కదా, లైన్లను ఏమంటారు, పూలు పెట్టుడు, లైన్లే అంటారు.
లైన్ ఆగు.
లైన్లు పూలు పెట్టుడు లైన్ పెట్టుడు అంటారు. పూలు పెట్టి లైన్ పెడతారు ఇద్దరు ముగ్గురికి అన్నట్టు ఇట్లా మందు చల్లుకోవడం. అది ఎందుకు అంటే మందు చల్లడానికి ఫ్రీగా ఉంటుందని అవి పెడతారు. నేను అది పెట్టడానికి సరిపోతా, మళ్ళీ వాళ్ళు వెనుక నారు తక్కువ పడితే ఎక్కువ పడితే తీయడానికి సరిపోతా, నాటు వేయడానికి అయితే కాదు.
లై లైన్లు కొట్టుడే. ఆ, లైన్.
లైన్లు. మళ్ళీ ఇంకోటి మిర్రలు ఉంటాయి కదా, మిర్రలు అంటే ఎత్తుగడ్డలు వస్తాయి కదా, అవి సాఫ్ చేయడానికే ఉంటా.
ఉమ్.
పొద్దున్న దాకా తిరిగి తిరిగి కింద కాళ్ళ కానున్న ఎంటికల దాకా బురదే పడుతుంది.
ఉమ్.
ఒక నాటే వచ్చిన వాళ్ళదేమో ఫ్రెష్ ఉంటాయి, వాళ్ళు అసలు నా బురదలకు పోయినట్టే ఉండరు.
<laughs>
నాది మాత్రం ఇక మొత్తం బురదే ఉంటుంది. నాకు డ్రెస్ అంతా బురద, ఫుల్ బురదతోనే ఉంటా. మరి నాకు ఎట్లా పడుతుందో నాకు అర్థం కాదు, మొత్తానికి ఏదో పడుతుంది. వాళ్ళు రోజు పోయేటోళ్ళు నాటేసిన అంటే నిజానికి పడుతుంది.
ఫుల్ నాటేసినట్టు. <chuckles>
ఎందుకు అంటే నా టేస్టులు ఒక్క కాడనే ఉండి మెల్లగా అడిగేసుకుంటూ పోతారు. అడిగే ఒక్కొక్క కర్ర పెట్టుకుంటే వెనుక నడుస్తారు కదా. మనం టగడగాలి వెనుక ఉరకాలి, వాళ్ళకి నారు ఉంటే వెయ్యాలి, నారు లేకపోతేనే వెయ్యాలి.
ఉమ్.
నారు ఉంటేనే ఏ నారు తీరి తీరి ఏమో గింత నారు వచ్చింది దా దా ఈవిడ నారు ఎక్కువ అయింది అంటారు.
<coughs> ఉమ్. ఉమ్.
ఉరకాలి దబా దబా పోవాలి. మళ్ళీ మెల్ల పోతే తొందరగా నాకు లేయాలి, ముందడ పోతురు నా పక్కంటోళ్ళు, మీరు తీయకపోతే నాకు లేట్ అవుతుంది అంటారు. నారు తక్కువ ఉంటే నారు తీరు నారు తీరు నారు లేదేమో గింత అంత వేసిర్రు, తే తొందరదే ఏడున్నావు అంటారు. కొంచెం దూరం ఉంటే ఓ పిల్ల రా రా అంటారు అమ్మలు, అమ్మలు అయ్యేటోళ్ళు. ఇక వాళ్ళ కోసం అని స్పీడ్ స్పీడ్గా పోతాం కదా, అట్లా బురద అంతా పడుతుంది. మళ్ళీ పోక పోక పోతాం కాబట్టి దబడ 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 పోతాం, అంటే రేవు లేని పోడు పోతాం అన్నట్టు.
ఉమ్.
అట్లా బురద అంతా పడుతుంది. మొన్న ఒకరోజు పోయినా బురద కాలంతో వచ్చిన బురద సగం బరువైంది నాకు, బట్టలకు అంతా పట్టుకున్నది ఇట్లా. మళ్ళీ వచ్చి స్నానం చేసిన. ఇక బట్టలలో బట్టలు వినితేనైతే రెండు మూడు బకెట్లకి వెళ్ళి నీళ్ళు తీసిన బురద పోలే. ఒకట్లయినాయి నా బట్టలు. అట్లా ఉంటాయి మనం పని చేస్తే. అందుకే ఎవ్వల వృత్తి వాళ్ళకే అన్నట్టు మనం అంటే నా రెగ్యులర్గా పోయేటోళ్ళది కొంచెం తెలుస్తుంది అన్నట్టు, మనకేమో తెలియదు. నాదైతే రేపు నాటైతే నాటైతే మళ్ళీ ఇంకో టాస్క్ ఏంటంటే అందులో కైకిలోళ్ళు రావాలి. అది అయిపోయే అంత మంది దొరికితే ఒక్క రోజులో అయిపోతుంది, లేకపోతే మళ్ళీ తెల్లారి కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ తెల్లారి కూడా పోవాలి.
ఉమ్. <chuckles>
కానీ ఏం చేస్తారు, ఒక ఏడెనిమిది మంది అయితే అయిపోతుంది కావచ్చు. ఇరవై గుంటల చిల్లర ఉంటుంది అది, ఇరవై గుంటలకు ఎక్కువ ఉంటాయి. పోయినసారి పది గుంటలే ఉండే కానీ ఈసారి ఇంకొంచెం ఎక్కువ కావులు చేసిన. ఎందుకంటే పోయినసారి మూడు క్వింటాళ్ళు వెళితే మూడు క్వింటాళ్ళు ఇప్పటి వరకే అయినాయి. ఇదేంటిది ఆగస్టు కదా, ఈ ఆగస్టు కాగా సెప్టెంబర్ దాకా అయితే మళ్ళా బియ్యం వచ్చే వరకు ఉండే కోపిన బియ్యమే తినుడు అవుతుంది. కోపిన బియ్యం ఏంటంటే దొడ్డు ఉంటుంది కదా కొంచెం, ఇది తిని దీనికి అలవాటు పడి వాళ్ళు చిన్నోళ్ళు తింటలేరు అన్నట్టు, పిల్లలు వాళ్ళు తింటలేరు. ప్లస్ మాకు కూడా కొంచెం ఇక ఇది తిని తిని అది తినబుద్ధి అవుతలేదు, అందుకోసమని కొంచెం ఎక్కువ పెట్టింది.
ఈ పంట ఏంటంటే వర్షాకాలం పంటనే మనం తినడానికి ఉంచుకుంటే, ఎండాకాలం ఏంటంటే అవి పంట మంచి, అది పంట మంచిగా కాదు కానీ అవి నూకలవుడు అట్లయితాయి అట. అందుకోసం అన్న అప్పుడు దొడ్డు బియ్యం పెడతాం. దొడ్డు బియ్యం కాదు, దొడ్డు వడ్లు. ఇక అవి అమ్మడానికి వర్షాకాలం మాత్రమే తిండికి, అందుకోసమని కొంచెం ఎక్కువ.
హ్మ్.
ఆ ఎక్కువ పెడితే ఏం లాభం, ఇంకొక పది గుంటలు ఒక ఇంకో పది గుంటలకు వాళ్ళకి కిలో అదేంటి కిలో క్వింటల్ బియ్యం అడిగిర్రు.
క్వింటల్. హ్మ్.
క్వింటల్ బియ్యం అట వాళ్ళకు. వాళ్ళ పొలం కాబట్టి గట్లా. అదే మనకుంటే రైతు బంధు పడుతుంది, దా పొలం పెట్టుబడికి మిగిలితే ప్లస్ ఏమి ఇచ్చి ఉండదు మనకే ఉంటాయి. కానీ ఇప్పుడు రైతు బంధు వాళ్ళకే మనం పని చేసుకొని ఇంకొక క్వింటల్ వాళ్ళకి ఇవ్వాలి, ఎంత లాస్ అట్లా. ఇప్పుడు వాళ్ళకి అవి మిగులుతాయి. మనం మన ఇప్పుడు చేనులకైతే పెట్టుబడి సగం మా రైతు బంధులకెళ్ళే సరిపోతాయి, మందు బస్తాలకు, కైకిలకు, దున్నేయడానికి అట్లా. మనకు లేదు కాబట్టి అట్లా. అందుకే కొంచెం కొంచెం కష్టపడి కొన్ని కొన్ని డబ్బులు వెనకేసుకొని కొనుక్కోరు. పది గుంటలు ఐదు గుంటలు ఎకరాల కొద్ది కొనే అంత పరిస్థితి అయితే కాదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కానీ కొంచెం కొంచెం కొనుక్కుంటే బెటర్. ఇంకోటి ఏంటంటే ఈ రోజులలో అమ్మ నాన్న తాతలు కొన్న భూమి ఉంటాయి, అంటే ఒకప్పుడు ఉన్న భూములు అమ్ముకుంటూ అమ్ముకుంటూ వస్తుర్రు. ఇప్పుడు మనకు వచ్చే జనరేషన్లో ఏంటంటే లక్షల కొద్ది పెరుగుతుంది భూమి. మనం చేసే పనికి పిల్లల ఫీజులు కట్టడానికి దానికి దీనికే సరిపోతున్నాయి, అంతేనా? మళ్ళీ మన ఖర్చులు కూడా ఇప్పుడు డ్రెస్సులు అని ఎటైనా వెళ్ళిన ఖర్చులు బాగుంటున్నాయి కాబట్టి కొనలేం మనం.
అంతే.
అందుకని ఉన్నదైతే అమ్ముకోకండి. వచ్చిన పైసలు అమ్మ గిన్నె వచ్చినాయి కదా అని ఆ రకంగా పైసలు ఏం చేస్తుర్రు అంటే చూడక చూడక పైసలు చూస్తే ఎట్లుంటాయి, మనం రైతులం కాబట్టి ఎప్పుడో పంటకు ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు ఇంత వస్తాయి కదా. అది అమ్మేసరికి ఓ పది లక్షలు ఇరవై లక్షలు అట్లా చూసేసరికి అది వాళ్ళ ఫీలింగ్ ఎట్లయితుంది, అమ్మ డబ్బులు ఇన్ని ఉన్నాయి బండి కొనుక్కోవాలి అది కొనుక్కోవాలని చూస్తున్నారు. కష్టపడి ఇన్సూరెన్స్లో ఇన్స్టాల్మెంట్లో కొనుక్కున్నాయి అవి మెల్లమెల్ల కట్టుకుంటాం, బండి మిగులుతాయి. కానీ భూమి అయితే కొనలేము, ఎందుకంటే ఇన్స్టాల్మెంట్లో మనం లక్షలు లక్షలు పెట్టి అయితే భూమి కొనలేము కదా. ఉన్నదైతే అమ్ముకోకుర్రి, మాకు లేదు కాబట్టి మేము ఇంత ఇబ్బంది అవుతుంది మాకు. అంటే మా అత్తగారిది ఉంది కానీ ఇక మా చేతికి రాలే ఇంకా. ఇప్పుడు ఆకిలు ఊడవాలి, ఆకిలు ఊడ్చాలని కూర్చోవాలి. సాంగ్ పాడుతా అనుకున్నా, సాంగ్ రాయడానికి ఫ్రెండ్స్ నేను సాంగ్స్ షార్ట్లో పెడుతున్నా కదా, అవి కొంచెం సింగర్ ఏమైనా ట్రై చేయొచ్చా, నా వాయిస్ ఎట్లుందో చెప్పండి, ఓకేనా?
నాకు ఎందుకంటే సాంగ్స్ వాడాలన్నది ఒక్క అంటే సింగర్స్ వాడతారు కదా, వాళ్ళు వాడుతుంటే నాకెందుకో ఇంట్రెస్ట్ అన్నట్టు నా వాయిస్తో నేను వాడాలి అని. మనం అంత పొజిషన్కి రాము కానీ ఏదో మన సాటిస్ఫాక్షన్, అమ్మ నేను ఇది వాడిన అంటే మన లైఫ్కి మనకు కొన్ని ఉంటాయి కదా, కొంతమందిని చూసి ఇంప్రెస్ అవుతాం కదా, అమ్మ ఈమె ఇంత వాడింది ఇంత వాయిస్ బాగుంది అన్నట్టు ఉంటాయి కదా. నాకు కూడా అదే చిన్న కోరిక అన్నట్టు ఒక సాంగ్ వాడాలి, అందులో ఆ సాంగ్ రికార్డింగ్లలో మనం ఒక సాంగ్ వాడాలి, ఆ వాయిస్ ఎట్లుందో చూసుకోవాలని ఒక చిన్న కోరిక. మీరు ఎట్లుందో వాయిస్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఏదన్నా చిన్న చిన్న ఛాన్సెస్ ఉన్నా లేదంటే ఏమన్నా అవసరం ఉంటేనైతే చెప్పండి. చిన్న కోరస్ కన్నా వస్తాను నేను, ఎందుకంటే నాకు అంటే ఇష్టం అన్నట్టు పాడడానికి. ఎందుకంటే చిన్నప్పటి నుండి సినిమా పాటలు ఉంటాయి కదా, ఆ పాటలు అప్పుడప్పుడు వాడుతా అన్నట్టు. ఇట్లా అంటే ఏమైనా సినిమా పాటలు అంటే అంటే పర్ఫెక్ట్ రాకుండా అని కూడా వాడుతా అన్నట్టు, అట్లా ఇష్టం నాకు బాగా. అట్లా ఇప్పుడైతే బోల్దోడు అయిపోయింది, ఆకిలి ఉడవాలి. ఆకిలి ఉడితే కూర్చోవచ్చు అన్నట్టు. ఇక పిల్లలు వచ్చేదాకా ఏం పని ఉండదు. ఇక చీపుర్లు చెప్పులు అన్నట్టు సబ్బులు అన్నీ ఇంట్లోనే పెట్టుడు అవుతుంది వర్షాకాలం వచ్చినా కానీ. ఇల్లంతా ఉన్నదే ఒక రూమ్, ఇదే రూము. ఈ రూమ్లో సబ్బులు ఇంట్లోనే, సాటలు ఇంట్లోనే, చెప్పులు ఇంట్లోనే. ఎందుకంటే చెప్పులు కొన్ని ఉంటాయి కదా వాటర్ ప్రూఫ్ కానీ బయట పెడితే అవి తాడుతానే చెప్పులు, షూలు కూడా ఇంట్లోనే, వాళ్ళ షూలు అయినా ఏవైనా కట్టెలు లాస్ట్ అయితే కట్టెలు కూడా ఇంట్లోనే పెట్టుడు అవుతుంది. అట్లుంది ఫ్రెండ్స్ వర్షాకాలం వస్తే మా పరిస్థితి. మా లెక్క ఇరుకిరుకు కాకుండా మంచి ఇల్లు కట్టుకోండి, మేము కూడా కట్టుకుంటాం, మాకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి పెద్ద ఇల్లు కట్టుకోవాలని. మేము చేసే పనికైతే కట్టే లెక్కలు లేం కానీ ఫ్యూచర్ కింద మీద అయితే ఏమంటారు అది ఏమంటారు ఏదో డైలాగ్ వస్తాయి కదా ఫ్రెండ్స్, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి అట్లా.
ఉమ్.
నిజానికి నేను ఒక్కళ్ళ లైఫ్ చూసిన వాళ్ళు అసలు మస్తు ఇబ్బందిగా బతికిర్రు. అంటే చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అన్నట్టు తినడానికి కూడా తిండి కూడా లేకుండా వాళ్ళకు, వాళ్ళ అమ్మనే పొద్దున్న దాకా పోయి పని చేసుకొచ్చి ఆ ఖర్చులు ఆమె పని చేసుకొచ్చినయే వాళ్ళు తిండి ఖర్చులకు అన్నట్టు. అట్లా బతికిన వాళ్ళకు సడన్గా ఒక కాడ భూమి కాడ ఏదో ఫ్యాక్టరీ ఏదో పడితే ఆ భూమి అంతే లక్షలు లక్షలు వచ్చినాయి. అది కూడా ఆ ఫ్యాక్టరీ కోసం అనే కొన్నారు. అట్లా వాళ్ళు బండ్లు ఓడలే ఓడలు బండ్లు అయితే అని కార్లు వేసుకొని తిరుగుతారు ఇప్పుడు. వాళ్ళ లైఫ్ మంచిగా ఉంది. నేను చదువుకునేటప్పుడు అంటే ఇంటర్ ఆ టైంలో వాళ్ళకి అసలు ఎగ్జామ్ ఫీజు వస్తే ఎగ్జామ్ ఫీజు కల్లా అమ్మను, అమ్మ ఎగ్జామ్ ఫీజు అమ్మ ఎగ్జామ్ ఫీజు అంటే పనికైనా రావాలి బిడ్డ వచ్చినాక ఇస్తామా వచ్చినాక ఇస్తామని పనికి పోయినాయి. వచ్చినాక ఎగ్జామ్ ఫీజులు నెల నెల బస్ పాస్ కూడా రెండు మూడు రోజుల ముందు నుండే చెప్తే రెండు మూడు రోజుల ముందు ఆగు పనికి పోయినా వచ్చినాక ఇస్తా అని అడకొచ్చినాక ఇస్తా అని పనికి పోయిన వాళ్ళ దగ్గరికి పోయి అడకొచ్చి వంద రూపాయలు చేతిలో పెడుతుండాలమ్మ. కానీ ఇప్పుడు వాళ్ళు కార్లలో తిరుగుతుర్రు. నేను మంచిగా ఉన్న వాళ్ళమే గిట్లేను. అందుకే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే. ఇక మాకి గింతే అనుకోకురు, అటు బాగా వెడల్పుంటుంది. ఇటు మా ఇంటి ముందు అన్నట్టు తీస్తున్నా. ఇగో ఇది మాది అటు సంది కదా, ఇదైతే ఆకిలి ఇటు ఇంటి ముందు.
ఉమ్.
అయితే వాస్తు ప్రకారం మేము పెద్దలమని వెనకకు ఉండాలి కాబట్టి అటు పైన అన్నట్టు. అందుకే అటు ప్లేస్ కూడా బాగా తక్కువ ఉంటుంది. ఇటు ఉంటుంది కానీ అటు ఇరుకుటాం ఇరుకుటంగానే ఉంటుంది. ఇక పందికొక్కులు మా సైడ్ అయితే బాగుండి. ఇగో బొర్రెలు చేస్తున్నాయి, ఇదంతా బొర్రెలు చేస్తున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఏమైనా పాములు వచ్చి వన్ not zero దిక్కులేదు అన్నట్టుంది. పని కంప్లీట్, ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయింది.